హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటూ ఇవాల్టి వారంలో జరిగినటువంటి విశేషాలు మీతో షేర్ చేసుకుంటున్నాను. అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు అండి. అందరూ ఎల్లవేళలా సంతోషంగా కలకలలాడుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే నిన్నటి వీడియోలో ఏంటంటే గాన సరిత వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదండి. అక్కడ నుంచి శారీస్ తీసుకొని వచ్చాను. సో అత్తయ్యకు ఏవేవి నచ్చలేదు, అలాగే మాకు ఒకరి తర్వాత ఒకరికి హెల్త్ బాగాలేదని చెప్పేసి నేనేమేం చేశాను, అలాగే మా అమ్మాయి వెళ్ళేటప్పుడు అత్తయ్య ఏమన్నారంటే, ఇంక ఇంటికి వచ్చిన తర్వాత రాత్రికి వెళ్తుంది కదా పెద్ద పాప, కొంచెం బుగ్గ్యాలు చేయమని అడిగిందండి. సరే అని చెప్పి ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర, అందులో కొంచెం కొత్తిమీర, కరివేపాకు, అల్లం ముక్కలు వేసేసి ఈ విధంగా బుగ్గ్యాలు చేసేసాను. చాలామందికి తెలుసు కదండి, కొంతమంది పకోడా లెక్క అంటే నీళ్లు వేయకుండా గట్టిగా తడుపుకొని చేస్తారు. అయితే అత్తయ్య వాళ్ళకి ఏంటంటే ఇలాగ చేస్తేనే ఇష్టం అండి. నేనైతే ఒకటి మాత్రమే టేస్ట్ చూసాను అనమాట. ఇంకా మా మరిది గారు వచ్చి కారం రొట్టె అడిగారండి. ఇంకా జొన్న రొట్టె చేస్తూ ఉన్నాను కదా, అదే చోతనే ఒకటి కారం రొట్టె చేస్తే బాగుంటుందని చెప్పేసి ఇలాగా చేసేసాను. అయితే మా పెద్దమ్మాయి వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా కూడా బియ్యం రవ్వ తీసుకొని వెళ్ళటం అలవాటు అనమాట. అయితే దాంట్లో మా అక్క మొన్న ఎవ్వబుడ్డలది గోధుమ రవ్వ తీసుకొని వచ్చినది కదండి, కాబట్టి బియ్యపు రవ్వ గోధుమ రవ్వ కలిపి ఇలాగా పంపించాను. ఇంకా కొబ్బరి పొడి మాత్రం తీసుకొని వెళ్ళింది. అప్పుడే ఆ టైంలోనే మనకు, మీకు గుర్తుందో లేదో, మొన్న ఆదివారం చూడండి, శనివారం అనమాట, ఉరుములు మనకు మెరుపులు లైట్గా వర్షం పడింది.
ఎందుకు ఉరిమితే? ఉరిమితే ఏదో చెప్తావే అనుకోమని.
అది కృష్ణ అర్జున అనాలా.
అర్జున ఫాల్గుణానా, కృష్ణ అర్జునానా?
అనాలా.
ఆ? ఏంటి ఆ? దేనికి ఆ? అర్జున
కృష్ణ అర్జున ఫాల్గుణ.
అయితే ఏమైతుంది?
యాన్న పోయి పడతాది.
మరి మనుషుల మీద పడితే, యాన్నో పోయి పడితే
అది ఊళ్ళ మీద పడదు,
బయట పడుతుందా? ఇప్పుడు ఎందుకు జారుతావు నువ్వు?
లేదు లేదు, నేను బాగా బాగా.
ఆ.
ఈ సమయంలో మా జేజి నాయన, మా నానమ్మ కూడా గుర్తుకొచ్చారండి. మా జేజి బయటికి వచ్చి ఎప్పుడు కూడా ఈ దిక్కు ఈ దిక్కు మాడం వచ్చింది, ఇక్కడ వర్షం ఎక్కువ పడుతుందేమో అని అనేదన్నమాట. మా జేజి నాయన, అబ్బా నీకు బో తెలుసులే, భలే చెప్తున్నావు కానీ నీకు దిక్కులు తెలీదు ఏం తెలియదు అని అరిచేవాడు. భలే ఫన్నీగా కొట్లాడుకునే వాళ్ళు అనమాట. ఇంకా ఆ తర్వాత ఇంకా ఇప్పుడు చూడండి.
అమ్మా.
అదే నేను 500, నేను 500 ఉన్నాయనుకోండి.
నిజంగానే అది లక్ష నేను వేసాను.
లక్ష కాదు ఇది.
అడుగు రమ్మని అడుగు.
మళ్ళా నువ్వు ఎంత చేసినావు?
అంటే నీదేమన్నా 2000 ఉన్నట్టున్నాయి ముందు.
నాది 2000 లేదు, నాది 250 రూపాయలు.
నేను 2000 కూడా వేయలే, 99,000 వేసాను, ఎందుకంటే లిమిట్ అది.
నాది 250 రూపాయలు ఉండే. అంటే రమణాడికి చెప్తలే ఊరికే ఎంత చేసినా రమణాడి
నాది డాడీ, నేను వేసాను.
నీకు చెప్తలే తర్వాత చెప్పు. ఎక్కడ పోం కదా.
చూసారు కదండి, కొంచెం సేపు తండ్రి బిడ్డ అలాగా హ్యాపీగా మాట్లాడుకుంటారు. అంటే మా సోని ఏమనిందంటే వాళ్ళ నాన్నతో నేను అకౌంట్లో వేశాను అని అంటూ ఉంది. లేదు నా దాంట్లో 200 ఉంది, అయితే వేసావేమో అని అన్నాడు. కానీ అతను పర్సనల్ అకౌంట్లో 1,00,000 రూపాయలు ఉండిందండి. సో అబ్బా నాకు 1,00,000 రూపాయలు వస్తుందిలేని ఆశగా ఎదురు చూసింది పెద్దమ్మాయి. ఇంకా మొన్న నేను మామూలుగా హాస్పిటల్ నుంచి చూపించుకొని వచ్చేటప్పుడు మా పెద్దమ్మాయి నాతో పాటే వచ్చిందండి. ఇంకా అయితే శనివారం రోజు నైట్ ఎక్కిందండి. ఆదివారం రెస్ట్ తీసుకొని సోమవారం ఆఫీస్కి వెళ్ళొచ్చు అని చెప్పేసి అలాగ వెళ్ళింది. అయితే ఇంకా మరుసటి రోజు అండి, అత్తయ్య ఎప్పుడైనా కూడా పప్పు అత్తయ్యనే ఎనుపుతుంది అనమాట. నేను ఉప్పు తక్కువ వేస్తానని చెప్పేసి ఆమె నేనే సరిబలంగా వేస్తానని చెప్పి అత్తయ్యనే పప్పు ఎనుపుతుందండి. మీ ఇంట్లో కూడా పెద్దవాళ్ళు ఇంతేనా? అయితే నేను ఆ రోజు ఉదయం ఉప్మా చేశానండి. కొంచెం అలసటగా ఉంది అని చెప్పేసి ఉప్మా చేశాను. అలాగే కాకరకాయ వేపుడు, కొంచెం గోంగూర చట్నీ చేశానండి. గోంగూర ఇంత ముందుకు మామూలుగా పులుపు ఉండింది, ఈసారి పులుపు లేదు కాబట్టి అంత టేస్ట్ లేదండి. పులుపు ఉంటేనే గోంగూర చట్నీ చాలా బాగుంటుందన్నమాట. ఇంకా అత్తయ్య ఏమని అడుగుతుందంటే, కోటప్ప కొండకు వెళ్ళాలి నేను, కొత్తగా కారు వచ్చిన తర్వాత వెళ్దామా జయ అని అడుగుతూ ఉంది. సరే వెళ్దాంలే అత్తయ్య అని చెప్తూ ఉన్నాను. ఇంకా ఎండబడిన తర్వాత ఒక్క గెనుసుగడ్డ ఉండిందండి. దాన్ని ఇలాగ ఆయిల్లో కొంచెం వేయించి ఉప్పు కారం పప్పుల పొడి వేసేసి ఇలాగ ఒక బౌల్లోకి తీసాను. ఇంకా అయితే మా చిన్నమ్మాయికి కూడా కొంచెం అంటే జ్వరం ఎక్కువగా వచ్చిందండి అని చెప్పేసి హాస్పిటల్లో అడ్మిట్ అయినదనమాట. ఈ వారం అంతా ఒకరి తర్వాత ఒకరు ఇలాగనే గడిచిపోయిందండి. ఇంకా ఇవన్నీ చేశాం కదా, ఎందుకో నాకు ఎగ్ తినాలనిపించిందండి. కొంచెం మనము ఘాటుగా చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి నేను ఇలాగా కొంచెం ధనియాల పొడి, అలాగే ఉప్పు, మనకు కారంకి బదులు మిరియాల పొడి వేశాను. అలాగే ఒక 4 వెల్లుల్లి రెబ్బలు వేసేసి ఈ విధంగా దంచానండి. ఇంకా ఇప్పుడైతే ఎగ్ని ఇలాగా కట్ చేశాను, కోసగా ఈ విధంగా కట్ చేసుకున్నానండి. మీకు నచ్చిన సైజులో మీరు కట్ చేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడైతే ఒక బాండీలో ఆయిల్ పోసేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలాగా పోపు గింజలు, కరివేపాకు, ఒట్టి మిరపకాయలు, అలాగే మనం దంచుకున్నాం కదా రోట్లో, అది కూడా ఇందులోనే వేసేసి కొంచెం సేపు వేయించుకోవాలండి. అలాగే వేయించుకుంటేనే మనకు ఎగ్ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా వాటితో పాటుగా కొంచెం పసుపు వేసేసి మనం కట్ చేసుకున్నటువంటి ఎగ్స్ వేసేసి ఈ విధంగా కలియబెడుతూ ఉన్నాను. అసలు నిమిషాలలో ఈ కర్రీ మనం ఉడకబెట్టుకుంటే చేసుకోవచ్చు. అయితే చాలా బాగుంటుందండి టేస్ట్. వేడి వేడి అన్నంలో ఈ ఎగ్ కర్రీ కలుపుకొని తింటే సూపర్గా ఉంటుందన్నమాట.
ఇంకా చూడండి, మనకు పిల్లలు సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత అయినా కూడా ఇలాగ స్నాక్స్ చేసి పెట్టి ఈజీగా ఫోర్క్ ఇస్తే అలాగా తినేస్తారండి, అంత బాగుంటుందన్నమాట. ఇంకా ఆ తర్వాత అత్తయ్య కోటప్పకొండ అనిందని చెప్పేసి నేను యూట్యూబ్లో సెర్చ్ చేసి చూపించానండి. ఇలా ఉంటుంది అత్తయ్య, మరి మీరు వెళ్ళగలరా అంటే నాకైతే క్లియర్గా అంత గుర్తు లేదండి. సైడ్కి సపోర్ట్ ఉంటే చేయి పట్టుకొని ఎలాగ వెళ్తుంది, మనం అటు ఇటు చేతులు వేసుకుంటే ఎక్కలేదండి. అమ్మో ఇది చాలా కష్టంగా ఉంది అని అనుకుంటూ ఉంది. అయితే మొన్న మా ఫ్రెండ్ దగ్గర సరిత దగ్గర చీరలు తీసుకొని వచ్చిన్నాను కదా, అత్తయ్యకి నచ్చలేదండి, మళ్ళీ వెళ్ళి తీసుకొని వచ్చుకుందనమాట. అయితే కాటన్లో ఒకే రకంలో తెచ్చావు అత్తయ్య, అట్లా వద్దు, ఒక్క మోడల్లో ఒకటి ఇంకో మోడల్లో ఒకటి అలా తీసుకో అంటే, సరే నువ్వు తెచ్చిన చీర కలరు నాకేం నచ్చలేదు జయ, నాకు తెచ్చినటువంటి చీరలలో రెండు తీసుకున్నాను, ఒకటి కింద వంకపండు కలర్లో ఉంది చూడండి వైలెట్లో, అది మాత్రం వెనక్కి ఇచ్చేసింది. ఇంకొకటి కాటన్లోనే మామూలుగా ఈ లైన్స్ ఉండేది తెచ్చుకుందండి, ఎల్లో శారీ, అది బాగా నచ్చింది అని చెప్తూ ఉందన్నమాట. సరే అత్తయ్యకి ఇష్టమైనది తీసుకుంటే పర్వాలేదు కదా, నేను కూడా అలాగనే అనుకున్నాను.
పెట్టుకో, యాడికన్నా పోయేటప్పుడన్నా కట్టుకోవచ్చు.
కాదు, ఇది ఎనికిచ్చి ఇది తీసుకోనింది.
సరే తీసుకోలే, ఇవి ఏం చేస్తావు అంటున్నా నేను.
అదే ఎనికిచ్చలే.
ఒక్కటి పెట్టుకో, ఒకటి నీకు యాది ఈ కలర్ పెట్టుకో, ఆ లైట్ కలర్లు వేస్ట్.
లేదు, నాగమాయికి పెడదామని.
నాగమయ్య కంటే నా దగ్గర తెచ్చినా కదా నేను ఒక చీర, నేనేం చేసుకుంటాను, నేను నాగమయ్యకి పెట్టడానికనే తెచ్చినది.
ఎప్పుడు?
ఉగాదికి ఒక చీర పెడతామా?
నన్ను నువ్వు ఎప్పుడు తెచ్చినావు?
ఇప్పుడు నిన్న తెచ్చిన దాంట్లో ఒక చీర నాది ఉంది కదా అత్త, నువ్వు చూసినావు కదా.
ఒకటి అమ్మవారికి,
ఒకటి అమ్మవారికి, ఒకటి నీకు ఇది అని తెచ్చిన, ఇంకొక చీరల్లే.
అది అది వద్దు, ఏం బాగాలేదు అది.
అయ్యో అది ఇప్పుడు మంచి చీరలు అవి, దాన్ని బాగాలేదంటావు నువ్వు.
బాగాలేదు, వద్దు.
కవర్లో పెట్టు, నువ్వు ఏవేవి వెనక్కి ఇవ్వాలనుకుంటున్నావు పెట్టుకో.
నాకు ఇది ఒకటే చాలమ్మా. ఇది ఇది దీని బదులు ఇది పెట్టుకుంటా.
ఇంకా ఆ తర్వాత ఈ మా ఇంట్లో మధ్యాహ్నం భోజనానికి వచ్చేసి వేడివేడి అన్నము, ఎగ్ కర్రీ, అలాగే ఎర్రపప్పు, కాకరకాయ వేపుడు, గోంగూర చట్నీ చేసుకున్నామండి. ఇంకా మళ్ళీ మరుసటి రోజండి, ఈ ఎండాకాలం ఏంటంటే మనకు వేడి చేస్తూ ఉంటుంది కాబట్టి ఎక్కువ శాతం పెసరపప్పుతో చేసినటువంటి పెసరట్టు అయితేనేమి, అలాగే పెసరపప్పు ఇలాగా చేసుకొని మనం అలాగనే మొలకలు కూడా కట్టుకొని తింటే చాలా మంచిదండి. అయితే నేను పెసరపప్పు ఎప్పుడైనా కూడా ఈ విధంగా వేయించి ఇలాగా చేస్తూ ఉంటాను. అయితే ఈసారి కుండలో చేస్తూ ఉన్నానండి. మనము వేయించిన తర్వాత ఒక్కసారైనా అలాగ కడగాలి. మామూలుగా అయితే కొందరు కడగరు, ఇంకా ఎసురు పోసేసి అలాగనే చేస్తారు. సో నేనైతే ఒక 2 సార్లు కడిగి ఇలాగా నీళ్లు పోసేసి ఈ విధంగా స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా ఆ తర్వాత అందులోకి హాఫ్ సైజు నిమ్మకాయ అంతా చింతపండు తీసుకొని నానబెట్టుకున్నాను. ఇంకా ఇందులో కొంచెం పసుపు, కొంచెం నెయ్యి వేసేసి తేరగా ఇలాగ మూత పెట్టేశాను. తొందరగా ఉడికిపోతుందండి. మనకు కుండ హీట్ ఎక్కడమే కొంచెం ఆలస్యము, హీట్ ఎక్కిన తర్వాత పనులన్నీ చకచక అయిపోతాయి అన్నమాట. ఇంకా బాగా ఉడికిన తర్వాత కొంచెం కారం వేసేసి ఇలాగ కలియబెట్టి మూత పెట్టేశాను.
ఇంకా ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి మనము కుండ వేడిగా ఉన్నప్పుడు ఎప్పుడే కానీ పప్పు గుత్తితో అలాగా అనకూడదండి. అయితే నేనేం చేశానంటే ఇది బాగా మెత్తగా అయింది కదా అని చెప్పేసి జస్ట్ ఇలాగా అన్నాను. ఒక్కొక్కసారి కుండలు ఏంటంటే పగిలిపోయే అవకాశం ఉంటుందండి. ఎప్పుడు వేడి మీద ఎనపకూడదు, కొంచెం చల్లగా అయిన తర్వాత ఎనుపుకోవాలన్నమాట. తగినంత ఉప్పు వేసేసి ఎనిపేశాను. ఇంకా ఆ తర్వాత మనం పోపు పెట్టుకోవాలి కదండి. తగినంత ఆయిల్ వేసేసి అలాగే పోపు గింజలు, వట్టిమిరపకాయలు, కరివేపాకు, వాటితో పాటుగా ఆనియన్స్, అలాగే కొంచెం పచ్చిమిర్చి ఇలాగా వేసేసాను. ఇంకా ఆ తర్వాత ఆనియన్ పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుతానండి. మీరు ఎప్పుడైనా కూడా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే మంచి టేస్ట్ వస్తుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఆ తర్వాత టమాటాలు వేసేసి టమాటాలు బాగా మగ్గేంత వరకు ఇలాగా మధ్య మధ్యలో బాగా కలుపుతూ టమాటాలు మెత్తబడిన తర్వాత మనం ఎనుపుకున్నటువంటి పెసరపప్పు అందులోనే వేసేసి ఇలాగా కలియబెడుతూ ఉన్నాను. మనకు రొట్టెలోకి కాబట్టి కొంచెం పలచగా చేసుకుంటే బాగుంటుందండి. అయితే నేను ఇందులో ఉప్పు కారం అన్నీ చూశాను, బాగా సరిపోయింది. ఇంకా ఆ తర్వాత ఇలాగ బాగా ఉడకబెట్టుకోవాలండి. కొంచెం చక్కెర కానీ బెల్లం కానీ ఒక చిటికెడు వేసేస్తే చాలా బాగుంటుంది. ఇంకా ఇందులోకి జొన్న రొట్టె చేస్తూ ఉన్నానండి. మేము ఎక్కువ శాతం వారంలో అంటే 7 రోజులలో 4 రోజులు జొన్న రొట్టె కంపల్సరిగా చేసుకుంటాము. ఉదయం కాకపోయినా సాయంత్రమైనా చేసుకుంటామండి. అయితే ఎప్పుడు చేసినా కూడా పూరీల్లాగా జొన్న రొట్టెలు ఇలాగనే మనకు వస్తాయి అన్నమాట. మేమైతే రాయచూరు జొన్నలు తెచ్చుకుంటాము. ఇంకా ఎప్పుడైనా పెసరపప్పులోకి కాంబినేషన్గా అంటే మామిడికాయ కారమేనండి, ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. అయితే మేము పెసరపప్పు ఎప్పుడు చేసుకున్నా కూడా కొంచెం జొన్న రొట్టె కరకరలాడేటట్టుగా కొంచెం ఒట్టిగా చేసేసుకొని బాగా కలుపుకొని మనము పెసరపప్పు వేసేసుకొని తింటారనమాట. అయితే మధ్యాహ్నానికి మాత్రం పెసరపప్పు మామిడికాయ కారం కాంబినేషన్ అండి. ఇంకా ఇప్పుడైతే రొట్టెను నేను ఈ విధంగా తుంచుతూ ఉన్నాను. మేమైతే ఎక్కువ శాతము పెసరపప్పులో కొంచెం చక్కెర వేసేసుకొని నెయ్యి వేసేసుకొని బాగా కలిపి తింటే ఎంత బాగుంటుందంటే నిజంగా ఎంతమందికి పెసరపప్పు రొట్టె ఇష్టం అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నాకైతే భలే ఇష్టం అండి. ఇంక ఇలాగా కలుపుకొని తినేసాను. ఇంకా ఆ తర్వాత ఈ నడుమ ఏంటంటే ఉదయాన్నే లేచి నేను స్నానం చేసి దీపం అలా పెట్టట్లేదండి. ఎందుకంటే నైట్ కొంచెం లేటుగా నిద్ర పడుతుంది అని చెప్పేసి లేటుగా లేస్తూ ఉన్నాను. అలాగే లేటుగా లేస్తే మనం కంపల్సరీగా మన పనులన్నీ పెండింగ్ పడతాయి. అత్తయ్యకి తొందరగా టిఫిన్ చేయాలి అని చెప్పేసి నేను టిఫిన్ చేసిన తర్వాతనే స్నానం చేసి పూజ చేస్తున్నానండి. మామూలుగా అయితే పూజ చేసిన తర్వాత టిఫిన్ చేసేదాన్ని, కానీ కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల మనం ఇలాగా చేయాల్సి వచ్చింది. సరే, ఇంకా కొంతమంది ఏంటంటే మీకు చీరలతో ఏం పనక్క, ఆ చీరలన్నీ అవన్నీ పెట్టకుంటే మీరు అసలు హాస్పిటల్కి పోయినది ఇది ఒక డ్రామా అని అంటూ ఉన్నారు.
ఎవ్వరు కూడా ఆరోగ్యం బాలేదు అనేది ఎవరు చెప్పరండి. నేను ఎందుకు మెసేజ్ ఇచ్చానంటే 45-50 సంవత్సరానికి లోపల ఉన్నవాళ్ళు కంపల్సరిగా యాంజియోగ్రామ్ చేయించుకోండి అనేది మెసేజ్ వదిలానండి. నేను డబ్బుల కోసం వీడియోస్ పెట్టట్లేదండి. ప్లీజ్ దయచేసి మీరు అలా అనుకోవద్దండి. కొంతమందికి ఏంటంటే 50 ఇయర్స్ ఆ ఏజ్లో మనకు అంటే డేట్లు ఆగిపోవడం అలాగా జరుగుతుంటుంది. ఆ దశలో కూడా నాలాగా సింటమ్స్ ఉంటాయంటండి. నాకు మొన్న మొన్ననే తెలిసిందనమాట. మా ఫ్రెండ్ డాక్టర్ ఉండింది, ఆమె చెప్పడము, మా ఇంకో ఫ్రెండ్ బ్యూటీ పార్లర్ కళ్యాణి ఉండిందండి, ఐశ్వర్య బ్యూటీ పార్లర్, ఆమె అక్క అలా ఉంటుంది అని చెప్తూ ఉంది. సో ఎవరికైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేసేసుకోండి, అంతేకాని నేను మాత్రము అట్లాగా చెప్పడం అబద్ధాలు ఎప్పుడూ చెప్పనండి. దయచేసి మీరు అలా మాట్లాడొద్దండి. నాకు చాలా బాధ అనిపించింది. కొంతమంది అసలు ఎంత బాగా అక్క ఎలా ఉంది ఏంటి అని అడుగుతూ ఉన్నారు. అందరికీ పేరు పేరున thank you so much అండి. అయితే ఈ మధ్యన మా ఇంట్లో కొంచెం నాకు రావడము, అలాగే మా చిన్న పాప కొంచెం జ్వరం రావడము అని చెప్పేసి మనకు మనశ్శాంతి కోసము ఈ విధంగా నేను ధూపం వేస్తూ ఉన్నానండి. అప్పుడప్పుడు మనం ధూపం వేస్తే చాలా అంటే చాలా మంచిదండి. అయితే మన ఇంట్లో బొగ్గులు లేనప్పుడు ఈ విధంగా కొబ్బరి చిప్పతోనైనా కూడా మనం ధూపం వేసుకోవచ్చు. మనకి ఏదైనా దిష్టి తగిలినా, మనకి మనశ్శాంతి ఉండాలన్నా ఈ విధంగా మనం ధూపం వేస్తే చాలా మంచిదండి. అయితే కొబ్బరి చిప్పను మనం ఈ విధంగా స్టవ్ మీద పెట్టేసి కొంచెం కాలిన తర్వాత ఇలాగ తీసి ఒక మూకట్లో వేసేసుకొని, బాగా హీట్ ఉంటుందండి ఇది, కాబట్టి పట్టుకోవడం కూడా చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి. ఇంకా అయితే పొగ మాత్రం ఎక్సలెంట్గా వస్తుందండి. ఇందులో మాత్రము నేను సాంబ్రాన్ని ఈ విధంగా కొంచెం దంచినట్టుగా చేసి ఇలాగ వేసేసాను. ఇంకా మన ఇంట్లో మొత్తం అంతా రూమ్లలో అలాగనే సిట్ అవుట్ అంతా తిరిగేసుకొని వస్తూ ఉన్నానండి. మన ఇంట్లో మనశ్శాంతి కలగాలన్నా, దిష్టి పోవాలన్నా అలాగే ధూపం వేస్తే చాలా మంచిదండి. నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అనే నమ్మకంతో ఇలాగ వారానికి ఒకసారి ధూపం వేస్తూ ఉంటాము. ఇప్పుడు మనకి ఏంటంటే బొగ్గులు దొరకట్లేదు. కొంతమందికి చిన్న పిల్లలకి బొగ్గులలో అప్పుడు సాంబ్రాణి వేసి ఇలాగ కాపేవాళ్ళు, అలాగే తల స్నానం చేసినప్పుడు కానీ అలా చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు బొగ్గులు దొరకట్లేదు కాబట్టి నేను ఈ విధంగా ట్రై చేశానండి. అయితే ఈ ధూపం కూడా ఎంత బాగా మంచి స్మెల్ వస్తుందంటే, మామూలుగా అంతకుముందు అయితే పాల సాంబ్రాణి అని ఉండేదండి, అది కూడా వేసేవాళ్ళము. ఈసారి ఈ సాంబ్రాణి వేసానమాట. సో తప్పకుండా ఒకసారి మీకు కూడా మీ ఇంట్లో ఇలాగా మనశ్శాంతి లేకుండా దిష్టి తగిలినట్టుగా అట్లాగా అనుకుంటే మీరు తప్పకుండా ఇలాగా చేయండి. ఇంకా ఆ తర్వాత ఈ ఎండాకాలం మనం ఎక్కువ శాతం రాగి ముద్ద, అలాగే బార్లీ జావా ఇలాంటివన్నీ తాగుతూ ఉంటే మనకి బాడీ అనేది హీట్ కాకుండా చల్లబడుతుంది అనమాట. అయితే ఈసారి నేను బార్లీ గింజలు తెప్పించుకొని ఈ విధంగా 2-3 సార్లు బాగా కడిగి ఇలాగ ఆరబోస్తూ ఉన్నానండి. బార్లీ గింజలు ఎప్పుడైనా మామూలుగా ఉడకబెట్టి మనము జావా లెక్క చేసుకుంటాము, ఎక్కువ ప్రాసెస్ జరుగుతుంది అనమాట. అలా కాకుండా ఇలా సింపుల్గా మనం పొడి చేసేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక 2 స్పూన్ల పొడి వేసేసుకొని చక్కగా ఉడకబెట్టుకొని మనం బార్లీ జావా చేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడైతే ఈ విధంగా వేసేసి ఆరబెడుతూ ఉన్నాను. మనము ఇందులో ఎక్కువగా మనకు వేస్టేజ్ వస్తుందండి. చక్కగా చెరుక్కొని నీట్గా బాగా కడిగేసుకొని ఇలాగ ఆరబెట్టి మందంగా ఉన్నటువంటి మూకుడులో వేసేసుకొని సిమ్లో పెట్టుకొని కొంచెం బాగా వేయించుకుంటే బాగుంటుందండి. మనం ఎప్పుడైనా కూడా ఏ ధాన్యాలనైనా వేయించుకునేటప్పుడు ఫస్ట్ ఇలాగా అంటే దానికి అతుక్కుంటుందండి. బాగా వేగినాయి అనుకో స్పూన్లో నుంచి కూడా ఏ గింజలైనా కూడా సరున కిందికి పడతాయండి. ఇంకా ఆ తర్వాత చల్లారిన తర్వాత ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను. కొంచెం బరక బరకగా మిక్సీ పట్టుకుంటే బాగుంటుందండి, మెత్తగా కాకుండా. నేను వీడియోలో చూపించిన విధంగా ఇలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకా ఇప్పుడైతే బార్లీ జావా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. సో ఫస్ట్ అయితే ఒక బౌల్ను తీసేసుకొని అందులో 2 గ్లాసుల నీళ్లు పోసేసి స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా ఆ తర్వాత ఒక 2 స్పూన్ల బార్లీ గింజల పొడిని అందులో వేసేసి ఏ గ్లాస్తో అయితే నీళ్లు కొలుచుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు నీళ్లు పోసేసి ఎక్కడ ఉండలు లేకుండా ఇలాగ కలుపుకోవాలి. ఇంకా ఆ తర్వాత గాజు జార్లో ఇలాగా స్టోరేజ్ చేసుకుంటూ ఉన్నాను. మనం ఇలాగా చేసుకున్నామనుకో రోజుకు 2 స్పూన్లు చాలండి. లేదు అనుకో 3-4 రోజులకైనా కూడా మనం ఈ విధంగా జావా లెక్క తయారు చేసుకొని తాగితే చాలా మంచిది మన ఒంటికి కానీ, అలాగనే మనకి ఏదైనా కొవ్వు పేరుకొని ఉన్నా కూడా, అలాగే ఎముకలు దృఢంగా తయారు కావాలన్నా, రోగ నిరోధక శక్తి పెరగాలన్నా, అధిక రక్తపోటు తగ్గించుకోవాలన్నా, క్యాన్సర్ లక్షణాలు నివారిస్తుందండి. సో ఇలాంటి అన్ని బెనిఫిట్స్ ఉన్నటువంటి బార్లీ గింజల జావా ఎక్కువగా కిడ్నీలో రాళ్ళు ఏర్పడకుండా మనకు సహాయం చేస్తుందండి. వాటితో పాటుగా జలుబు, జ్వరము అలా సమస్యలు వచ్చినప్పుడు మనకు వేడి ఎక్కువవుతుంది కదా, సడన్గా తగ్గించడానికి ఈ జావా అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. బాగా ఉడకబెట్టుకొని మనం ఈ కలర్లో వచ్చేలాగా ఉడకబెట్టుకోవాలి. ఇంకా ఆ తర్వాత వడగట్టుకొనైనా వడగట్టుకోవచ్చు, లేకుంటే ఇలాగా పై పైదల్లా వంచేసుకొని దాంట్లో కొంచెం మనము ఉప్పు వేసేసుకొని కలుపుకొని కొంచెం గోరువెచ్చగా ఉండంగా తాగితే బాగుంటుందండి. లేదు చల్లగా అయిన తర్వాత అయినా కూడా తాగొచ్చు. సో చూసారు కదండి, ఇవాల్టి వీడియోలో చక్కగా మా ఇంటి విశేషాలు మీతో షేర్ చేసుకున్నాను. ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసము మీ ముందు ఉంటానండి. Have a nice day.